అసలు నిన్నటి నుంచి నేను సోషల్ మీడియాలో ఎక్కడ పెట్టినా, ఏ రివ్యూవర్ పెట్టినా నీకు యష్మిని ఫ్లిప్పర్ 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 అంటున్నారు. సి గేమ్స్లో ఏదన్నా ఫ్లిప్ చేసినప్పుడు ఫ్లిప్ అనడం ఈజీ అండి. ఇది ఒక పర్సనల్ మ్యాటర్లో ఒక అమ్మాయిని ఇంత చీప్గా టార్గెట్ చేయడం నాకు అస్సలు నచ్చట్లేదు. ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఆ అమ్మాయికి ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది, బయటికి వెళ్ళాక మ్యారేజ్ ఉంటుందో ఏది ఉంటుందో, ఇవంతా రికార్డెడ్. ఇవి ఎందుకు ఆ అమ్మాయి చెప్పలేకపోయి ఉండొచ్చు. ఇప్పుడు మొన్న లై లాస్ట్ వీక్ ఆ అబ్బాయి చెప్పాడు, నా లైఫ్లో ఇంకో అమ్మాయి ఉంది, నేను ఆ అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నానంటే, ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చేసి లేదు నాకు యష్ నాకు nikhil అంటే ఫీలింగ్స్ ఉన్నాయని చెప్తే అది ఎంత బ్యాడ్గా పోర్ట్రే అవుతుంది. ఆ అమ్మాయి గురించి కూడా ఆలోచించండి. మేబీ అందుకు చెప్పలేదేమో ఆ అమ్మాయి. మీరు ఎందుకు ఫ్లిప్పర్ ఫ్లిప్పర్ అంటారు? ఆల్రెడీ మొ మొన్నటిదాకా అబ్బాయి చెప్పలేదు నేను ఒక అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నానని, లాస్ట్ వీకెండ్ చెప్పాడు. ఇప్పుడు పోయి ఆ అమ్మాయి నాకు ఆ అబ్బాయి అంటే ఫీలింగ్స్ ఉన్నాయంటే మళ్ళీ మీరే అంటారు, ఈ రివ్యూవర్స్ అందరే అంటారు, ఆ అబ్బాయి మనసులో వేరే అమ్మాయి ఉంటే అసలు నీకెలా ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళు చాలా రోజుల నుంచి రిలేషన్లో ఉన్నారు కదా, వాళ్ళు కలవాలి కదా అంటారు. నిజంగా తప్పండి. ఒకసారి ఆ అమ్మాయి సిచ్యువేషన్ చూసుకోండి. ఇది ఏదైనా గేమ్ సంచాలకైతే ఫ్లిప్పర్ అనడం ఈజీ. ఇలాంటి పర్సనల్ లైఫ్ రియల్ లైఫ్ సిచ్యువేషన్లో మనం ఆ ప్లేస్లో ఉంటే ఎట్లా రియాక్ట్ అవుతామో రియాక్ట్ అవుతామో ఆలోచించుకోండి. ఏదో ఇక్కడేదో నేను పెద్ద సత్యహరిశ్చంద్ర సిస్టర్ని అనుకోని అక్కడ పోయి నిజాలు చెప్తే తర్వాత లైఫ్లో లైఫ్కి నిజంగా చాలా పెద్ద బొక్క పడుతుంది. చాలామంది ఏమంటున్నారంటే nikhilకి ఫీలింగ్స్ లేవు, nikhil ఫ్రెండ్ అనుకున్నాడు, ఇదంతా బుల్షిట్ అంట నేను. ఎందుకంటే పృథ్వీ ఉన్నాడు, విష్ణు ఉంది. మనకి ఏ రోజన్నా పృథ్వీని చూస్తే విష్ణు మీద ఫీలింగ్స్ ఉన్నాయని మనకు అనిపించిందా? సెవెంటీ డేస్ నుంచి చూస్తున్నాం, ఒక్క రోజు కూడా మనకి పృథ్వీని చూస్తే yashmi మీద ఫీలింగ్స్ ఉన్నట్టు మనకు అనిపించలే. బట్ nikhilని చూస్తే అప్పుడప్పుడు పాజిటివ్ సిగ్నల్స్ ఇస్తున్నాడు, అప్పుడప్పుడు మాట్లాడకుండా ఉంటాడు, అప్పుడప్పుడు మాట్లాడతాడు, మళ్ళీ వీకెండ్స్ వస్తే సాంగ్స్లో ఎంజాయ్ చేస్తాడు, మంచిగా పాటలు డాన్స్లు అన్నీ ఉంటాయి. మళ్ళీ అంత అయిపోయిన తర్వాత ఎప్పుడైనా గేమ్ తేడా కొడుతుంది అనిపించినప్పుడు అమ్మాయిని దూరంగా పెట్టేది. ఏంటి ఇదంతా ఇదంతా పోనీ వీళ్ళు టీనేజర్స్ అయితే అబ్బా చెప్పుకోలేకపోయారు ఒకరికొకళ్ళు, టీనేజ్ అంటే మనకు ఆ ఏజ్లో భయం ఉంటుంది ఏమో అనుకోవచ్చు. ఇద్దరికి ట్వంటీ ఎయిట్ ఉన్నాయి, ఇదేం ఫస్ట్ రిలేషన్ కాదు, ఇద్దరికి ఇద్దరికి ఒకటి రెండు అయిపోయినాయో కదా, ఇదేం ఫస్ట్ రిలేషన్ అయితే ఆ సిగ్గు మొహమాటం అదంతా టీనేజ్ అయితే అనుకోవచ్చు. కాదు, ఇద్దరు బాగా ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్లో ఉన్నారు, చెప్పుకోవడానికి ఏంటి? నో అని చెప్పలేడు అంట. నో అని ఎందుకు చెప్పలేడు? బాగా చెప్పగలడు. ఆ పానిపట్టు టాస్క్ ఒకటి జరిగింది కదా, రెడ్ టీమ్ టాస్క్, అప్పుడు ఎంతగా యష్మిని హెరాస్ చేశాడు. హెరాస్ అనేది ప్రాబబ్లీ పెద్దవాడేమో, ఎంతగా యష్మిని gautham తీసేయి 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 అని ఎంత గొడవ చేశాడు. అలాగే అప్పుడు ఎంతగా అమ్మాయిని ఎమోషనల్గా అమ్మాయిని ఎంత ఇబ్బంది పెట్టాడు. అప్పుడు నేను వీడియోలు చేసా, yashmi చూసుకో చూసుకో అమ్మా, రెడ్ ఫ్లాగ్ సిగ్నల్స్ వస్తున్నాయి nikhil దగ్గర నుంచి, nikhil నువ్వు అనుకున్నట్టు కాదు అనేసి. అంత ఏమన్నా అంటే మళ్ళీ నేను సాఫ్ట్గా చెప్తాను, నాకు హార్ష్గా చెప్పలేను. హార్ష్గా నిన్ను ఎవరు చెప్పమన్నారు? నీకు అవసరమైనప్పుడు నువ్వు హార్ష్గానే ఉన్నావు కదా అమ్మాయితో. అంత హార్ష్గా రెడ్ టీమ్ ఇష్యూ జరిగినప్పుడు gautham తీసేస్తావా తీవా తీసేస్తావా తీవా అనేసి మళ్ళీ ఎంత ఎమోషనల్గా అమ్మాయితో మాట్లాడకుండా ఎంత చేసావు, మరి ఎలా చేయగలిగావు? నీకు జస్ట్ ఫ్రెండ్ అయితే అలా ఎలా చేయగలిగావు? అంత అంత అజమాయిషినా ఏమంటారు, అంత అరవగలిగే అంత హక్కు నీకు ఆ అమ్మాయి మీద ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిచ్చారు? అంటే నీకు కూడా ఏవో ఫీలింగ్స్ ఉన్నాయి, మీ ఇద్దరు ఏవో షేర్ చేసుకున్నారు, మాకు అవి కాన్వర్జేషన్ కనిపించ సో మీరు యష్మిని ఫ్లిప్పర్ అంటున్నారంటే ఫస్ట్ నిఖిల్ని ఫ్లిప్పర్ అనండి, అప్పుడు అది ఈక్వల్, బోత్ are flippers అంటే ఒక అర్థం ఉంది. యష్మిని మాత్రమే ఫ్లిప్పర్ ఫ్లిప్పర్ అంటే ఎలా? nikhil ఎందుకు ఫ్లిప్పరో నేను చెప్తా ఇప్పుడు. ఫస్ట్ nikhil అందరికీ ఏం చెప్పుకున్నాడు బయటకు వచ్చి, తనకి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి, హరితేజ ముందు, రోహిణి ముందు, ఇంకిద్దరు ఎవరో అక్కడ ఉన్నారు ఆ డైనింగ్ టేబుల్లో, మొత్తం ఐదుగురు ఉన్నారు. వాళ్ళందరి ముందు ఏం చెప్పాడంటే తనకి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ నేను ఇక్కడ వచ్చింది నా గేమ్ చూసుకోవడానికి, తనకి చెప్పాను, తనకి సరిగ్గా అర్థం అవ్వట్లేదు అన్నట్టుగా ఏదో మీనింగ్తో అన్నాడు కదా. అంతమంది ముందు ఒక ఫ్రెండ్ గురించి నువ్వు నెగిటివ్ చేసావు, మరి నువ్వు నువ్వు ధైర్యంగా నువ్వు ఫ్లిప్ అవ్వకుండా అక్కడ చెప్పచ్చు కదా, ఎస్ నాకు కూడా కొన్నిసార్లు అలా అనిపించింది, బట్ నాకు ఇప్పుడు నా గేమే ఇంపార్టెంట్ అని చెప్పుండొచ్చు కదా. అంటే ఏంటి, అక్కడ నువ్వు మంచి అవ్వాలి అందరి దృష్టిలో, ఆడియన్స్ దృష్టిలో, అక్కడ ఉన్న కంటెస్టెంట్ దృష్టిలో, ఆ అమ్మాయి బ్యాడ్ అయిపోవాలి. అది ఆ అమ్మాయి పాయింట్ అక్కడ, ఆ అమ్మాయి చెప్పే పాయింట్ అదే. ఇంకొక రీజన్ ఏంటంటే ఆ అమ్మాయి చెప్పుకోలేకపోతుంది, ఎందుకు నేను నాకు ఫీలింగ్స్ ఉన్నాయని, ఆ అబ్బాయి ఒప్పుకోవట్లేదు, ఇంకా ఆ అబ్బాయి ఒప్పుకోవట్లేదు, పైగా ఆ అబ్బాయి లైఫ్లో ఇంకో అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నాను అంటున్నప్పుడు ఈ పాయింట్లో ఇప్పుడు ఈ అమ్మాయి నాకు ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పడం అసలు ఎంతవరకు కరెక్ట్? ఏమన్నా అంటే ఈ రివ్యూవర్స్ అంతా ఫ్లిప్ అవుతుంది, ఫ్లిప్ అవుతుంది, ఫ్లిప్ ఫ్లిప్ ఏంట్రా బాబు, అది పర్సనల్ లైఫ్, అది గేమ్ కాదు, అది సంచాలక్ కాదు ఫ్లిప్ అవడానికి, అది పర్సనల్ లైఫ్. ఆ అబ్బాయి దగ్గర నుంచి పాజిటివ్ అన్నా ఉండుంటే పోనీ ఎస్ నాకుంది ఫీలింగ్స్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పాజిటివ్ లేదు, ఇప్పుడు అబ్బాయి దగ్గర నుంచి నో అంటున్నాడు, ఇప్పుడు పోయి నాకు ఫీలింగ్స్ ఉందని చెప్పడం వల్ల ఎవరికి నష్టం? ఆ అబ్బాయి ఆ అమ్మాయి గురించి, ఆ అమ్మాయి మంచి గురించి ఆలోచించినప్పుడు, ఆ అమ్మాయి బ్యాడ్ అవుతుంది అని ఆలోచించినప్పుడు ఆ అమ్మాయి ఎందుకు ఆలోచించాలి ఆ అబ్బాయి గురించి? చెప్పింది నాకు ఫీలింగ్స్ లేవని, అందులో ఏం తప్పు ఉందో. నిజంగా నాకు రివ్యూవర్స్ అందరిని చూస్తుంటే అరే మీరు అది గేమ్ కాదురా, పర్సనల్ లైఫ్ రాదే అని అసలు అర్థం అవ్వట్లే వీళ్ళకి. ఇంకొక పాయింట్, ఇన్ని రోజుల్లో ఏ రోజైనా nikhil వాళ్ళ మమ్మీ రా వచ్చిన తర్వాత కాక రాకముందు ఏ ఒక్క రోజైనా నేను నా నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నానని ఏ రోజన్నా ఎవరి దగ్గరైనా చెప్పాడా? స్టార్టింగ్లో సోనియాకి ఏం చెప్పాడు, బ్రేకప్ అయిపోయింది నేను సింగిల్ అని చెప్పాడా? తర్వాత కొన్ని రోజులు సీతతో ఫ్లర్ట్ చేశాడు కదా, సీత మళ్ళీ అడిగింది ఏంటిది సీరియసా అంటే సీరియస్ కాదు అని అమ్మాయితో కట్ చేశాడు కదా. అవి అవంతా నువ్వు ఎలా చేయగ చేయగలిగావు నువ్వు అంత సీరియస్ రిలేషన్ కోసం బయట వెయిట్ చేస్తున్నప్పుడు? అంటే నువ్వు ఏ రోజు చెప్పలేదు నాకు ఒక సీరియస్ రిలేషన్ ఉంది, నేను దానికోసం వెయిట్ చేస్తున్నాను yashmi అని ఒక్క రోజు కూడా నీకు చెప్పాలనిపించలేదా? అంటే ఆ అమ్మాయి ఇచ్చే అటెన్షన్ని నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు, ఆ అమ్మాయి ఇచ్చే అటెన్షన్ నీకు బాగుంది. సో కానీ ఎప్పుడైతే నేను చెప్తున్నాను కదా, యాక్చువల్గా ఒక పాయింట్ ఆఫ్ టైంలో నిఖిల్కి కూడా yashmi అంటే నచ్చింది. ఎప్పుడైతే పానిపట్టి టాస్క్లో ఆ అబ్బాయి గేమ్ డిస్టర్బ్ అయిందో, ఎమోషనల్గా ఆ అబ్బాయి ఒరిజినల్ క్యారెక్టర్ బయటకు వచ్చిందో, ఆ రోజు నాగార్జున గారు తిట్టిన రోజు ఆ అబ్బాయి రియలైజ్ అయ్యాడు, ఓకే యష్మితో ఇలా ఎమోషనల్ కనెక్ట్ అయితే నా గేమ్ పాడవుతుంది, ఇక్కడ ఇవేమన్నా ఉంటే బయట చూసుకుందామని వాళ్ళు వాళ్ళు అనుకున్నట్టు నాకు అనిపించింది. ఎందుకంటే చాటుగా వెళ్ళి మాట్లాడతారో అక్కడ ఏం మాట్లాడతారో మనకు ఆ బిగ్ బాస్ టీం సరిగ్గా చూపించదు. కానీ బిగ్ బాస్ టీం ఒక ఒక నాగార్జున గారితో ఒక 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 మాట అడిగిచ్చారు, nikhil కెమెరాలు ఉన్నప్పుడు అందరూ ఉన్నప్పుడు ఎలా ఉంటారో అందరు లేనప్పుడు ఎలా ఉంటాడు యష్మితోని. ఆ మాట ఎందుకు అడిగిచ్చింది బిగ్ బాస్ టీం? వాళ్ళ కెమెరాల్లో ఎక్కడో కనిపించుంటుంది వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం, అందుకే అడుగుంటారు. సో అంటే ఏంటి, అప్పుడు prerana చెప్తుంది, సార్ అందరూ ఉన్నప్పుడు అసలు ఏం మాట్లాడు సార్, అందరు లేనప్పుడు మాత్రం ఈ గాజులు వేసుకో, ఇవి వేసుకో, ఈ యాక్సెసరీస్ ఈ యాక్సెసరీస్ పెట్టుకో అని హెల్ప్ చేస్తాడు సార్ అని. అంటే నేను విష్ణుకు కూడా చేస్తాను అంటాడు. ఇక్కడే nikhil చాలా బాగా తెలివిగా చేసేది. విష్ణుతో అంతే క్లోజ్గా ఉంటాడు, హరితేజతో అంతే క్లోజ్గా ఉంటాడు, preranaతో అంతే క్లోజ్గా ఉంటాడు, yashmiతో కూడా అంతే క్లోజ్గా ఉంటాడు. అప్పుడు మనం చెప్పలేం, ఓ nikhil అందరితోనే ఇలానే ఉంటాడు, మీరు yashmiనే అని ఎలా చెప్పగలరంటే అది తెలిసిపోతుంది. చాలాసార్లు మనకు అనిపించింది వాళ్ళిద్దరూ అమ్మాయి అక్కడెక్కడ కూర్చో అంటే కళ్ళతో సైగ చేస్తుంటాడు, ఇటు వచ్చి కూర్చో అనేసి nabeel పక్కన. అట్లా ఎన్నిసార్లు జరిగిందో. ఆ అమ్మాయి అబ్బాయి షర్ట్లు వేసుకుంటుంటే అర్థం ఏంటి? ఫీలింగ్ ఉందనే కదా అమ్మాయికి. అమ్మాయికి చెప్పచ్చు కదా, yashmi నో yashmi నాకు లేదు yashmi, నువ్వు అంటే ఇష్టం లేదని ఒక్కసారి కూడా చెప్పలే. లేదా నేను వేరే అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాను ఒక్కసారి కూడా చెప్పలే. మొన్న చెప్పాడు అందరి ముందు లవ్ స్టోరీ. అది కూడా ఎందుకు చెప్పాడు, వాళ్ళ అమ్మ వచ్చి చెప్పింది కాబట్టి కట్ కట్ చేయాలి కాబట్టి ఏదో అలా చేద్దామనో ఎట్లా చెప్పాడో మరి నేను దాన్ని ఏం డౌట్ పట్టనులే. కానీ మేబీ నిజంగానే ఇష్టమేమో అమ్మాయి అంటే రియలైజ్ అయ్యి ఉండొచ్చు కూడా, మేబీ ఆ అమ్మాయి కావాలనుకోండొచ్చు కూడా, నేను దాన్ని ఏమన్నాను. కానీ బట్ వాళ్ళ అమ్మ వచ్చి చెప్పినప్పుడైనా బయటికి ఇలా పోట్రే అవుతుంది అని చెప్పింది కదా వాళ్ళ అమ్మ, ఇవాళ చెప్తున్నాడు కదా ఎపిసోడ్లో బయటికి ఇది ఇలా వెళ్తుందని అమ్మ చెప్పింది అనేసి. మరి నువ్వు అమ్మ చెప్పినప్పుడైనా నువ్వు పృథ్వీతో అన్నావు yashmiతో తగ్గించుకోమంది అని అమ్మ చెప్పింది అన్నావు, కానీ నువ్వు ఆ అమ్మాయికి చెప్పచ్చు కదా అప్పుడైనా, yashmi నాకు ఇష్టం లేదు yashmi అనేసి. ఎందుకు చెప్పలేదు? నిజంగా అక్కడ yashmi బకరా అయింది. సో ఇప్పుడు coming to original point, feelings లేవని నిన్న yashmi అనిందంట, అది తప్పంట, అది ఫ్లిప్పర్ అంట. ఎందుకు అనకూడదు? ఆ అబ్బాయి ఫస్ట్ చెప్పాడు అందరికి వెళ్ళి నాకు ఆ అమ్మాయికి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి నాకు లేవని. సో ఆ అబ్బాయి చెప్పాడు కాబట్టి ఆ అమ్మాయి చెప్పింది. అంటే ఇద్దరిని అనండి లేదా ఇద్దరిని అనకండి, nikhilని ఫ్లిప్పర్ అని తర్వాత yashmiని ఫ్లిప్పర్ అనండి. ఫస్ట్ ఆ అబ్బాయి కదా ఫ్లిప్ చేసింది, సో లేదా అనకండి అంతే. అది నా పాయింట్ ఇక్కడ నేను మీకు కన్వే చేయాలనుకున్నది. ఈరోజు మళ్ళీ అందరు స్టార్ట్ చేశారు, సీత అనేటప్పుడు yashmi డిఫెండ్ చేయాలి కదా అనేసి. yashmi ఎందుకు డిఫెండ్ చేస్తుందిరా, అది సీత ఫీలింగ్. సీత ఏమంటుందంటే నువ్వు ఉమెన్ని వాడుకొని నువ్వు గేమ్లో ముందుకెళ్తున్నావు అంటుంది. అది నిజం కాదని మనకి తెలుసు, కానీ అది సీత ఫీలింగ్. దాన్ని yashmi ఎట్లా ఖండిస్తుంది? yashmi గురించి అనిందా కాదు కదా, సోనియా టు yashmi అనింది, అంటే మధ్యలో సీత ఉంది yashmi ఉంది. ఇంకొక మాట, yashmi ఆ అమ్మాయితో ఏది కనెక్ట్ అయింది? అరే మనకి నీకు నీ వైపు నుంచి ఫీలింగ్స్ ఉన్నాయి, అవతల వైపు నుంచి ఏమీ లేవు, కానీ నీకు మిక్స్డ్ ఫీలింగ్స్ పంపిస్తున్నాడు అన్న పాయింట్కి yashmi ఓకే చేసింది. అది కదా అమ్మాయి yashmi ఓకే చేసింది. తన వైపు ఫీలింగ్స్ ఉన్నాయి yashmi వైపు నుంచి, ఆ అమ్మాయి క్లియర్గా చెప్పింది. ఆ అబ్బాయి వైపు నుంచి ఫీలింగ్స్ లేవు కానీ చెప్పట్లే. ఎందుకు? ఆ అబ్బాయికి ఈ అమ్మాయి ఇచ్చే అటెన్షన్ కావాలి. పోనీ ఆ అమ్మాయి ఆ అబ్బాయి వేరే అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాడు అని చెప్తే ఈ అటెన్షన్ అంతా తగ్గిపోతుంది ఆ అబ్బాయికి. దానికోసం చెప్పట్లే, ఆ అబ్బాయి క్లారిటీ ఇవ్వట్లేదు అక్కడ ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి సీత చెప్పిన పాయింట్ అన్ని పాయింట్లు వ్యాలిడ్. ఒకే ఒక్క పాయింట్, ఒక ఒక రెండు ఒక సెంటెన్స్, ఒక ఫ్రేజ్ ఏదైతే ఏదైతే యూజ్ చేసిందో, నువ్వు ఉమెన్ని అడ్డు పెట్టుకొని స్ట్రాంగ్ ఉమెన్ని వాళ్ళ గేమ్ని తక్కువ చేసి నువ్వు స్ట్రాంగ్ అవుతావు అని చూడు, అది ఒక్కటి పెద్ద నింద, అది నేను ఒప్పుకుంటా. మిగిలిందంతా సీత చెప్పింది నిజమే. మిక్స్డ్ మిక్స్డ్ ఎమోషన్స్ పంపిస్తున్నావు నువ్వు అందరి దగ్గర. నువ్వు సీతకు అలాగే చేసావు, ఇప్పుడు యష్మికి అలాగే చేసావు, అందుకే సీత హర్ట్ అయింది. ఇప్పుడు yashmi yashmi ఇంకా పిచ్చిది. yashmi ప్లేస్లో కానీ prerana కానీ ఉండుంటే లేదా సీత కానీ ఉండుంటే ఇవాళ ఎంత పెద్ద గొడవ జరుగుండేదో. నువ్వు నా గురించి అందరికి ఇలా చెప్తున్నావా, నేనంటే పడిచేస్తున్నాను అనేసి. ఎందుకంటే అమ్మాయి ఆల్రెడీ రెండు సార్లు సపరేట్గా తీసుకెళ్ళి చెప్పింది, అరే నా గురించి బ్యాడ్గా పోర్ట్రే అవుతుందిరా, అట్లా చెప్పకరా అట్లా చెప్పకరా, నా నామినేషన్ అసలు నువ్వెందుకు వేసావురా, అక్క అన్నది నాకు gautham కి జరిగింది, అసలు నువ్వు అలా చేస్తే ఇంకా అది బయటికి ఇంకా పోర్ట్రే అవుతుంది అనేసి. నిజంగా అది ఆ అమ్మాయి అక్కడ సపోర్ట్ చేయాల్సిన అవసరమే లే. ఈ రివ్యూవర్స్ అందరూ ఏమంటున్నారంటే వచ్చి yashmi సపోర్ట్ చేయాలి కదా, అది రాంగ్ అని చెప్పాలి కదా, ఆ అమ్మాయికి ఏం అవసరం చెప్పడానికి, వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళు చెప్తున్నారు nikhil గురించి, ఆ అమ్మాయి ఎందుకు చెప్తుంది, ఆ అమ్మాయి చెప్పుంటే అది రాంగ్, ఎస్ నన్ను యూజ్ చేసుకున్నాడు గేమ్ కోసం అని yashmi చెప్పుంటే yashmi రాంగ్. అక్కడ yashmi నాకేం తప్పు అనిపించలే. ఇంకొకటి పానిపట్టి టాస్క్లో నువ్వు అంత ఎఫర్ట్ పెట్టావు కానీ నీ ఎఫర్ట్ ఏం కనిపించలేదు yashmi అంటే అది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. ఆ అమ్మాయి ఆ రోజు అంత ఎఫర్ట్ పెడితే ఆ రోజు ఏమైంది ఎపిసోడ్ అంతా ఆ అమ్మాయి పోయి ఆ అబ్బాయికి సారీ చెప్పుకొని, ఆ అబ్బాయి ఏడుస్తుంటే ఆ అబ్బాయిని ఓదార్చుకొని ఆ అబ్బాయికి సారీ చెప్పుకోవడమే సరిపోయింది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి ఎఫెక్ట్ ఆ ఎఫర్ట్ ఎక్కడ కనిపించలేదు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సీత చెప్పింది. అసలు నువ్వు ఇండివిజువల్గా ఎక్కడుంటున్నావు yashmi అనింది, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇండివిజువల్గా ఎక్కడ ఉంటుంది, ఎప్పుడు nikhil తోటి పృథ్వీతోటే ఉంటుంది, అది కరెక్ట్ పాయింటే. ఏదన్నా సీత చెప్పింది వర్డింగ్లో రాంగ్ ఏంటంటే నువ్వు ఉమెన్ని, స్ట్రాంగ్ ఉమెన్ని డౌన్ చేస్తున్నావు, వాళ్ళని అడ్డం పెట్టుకొని గేమ్ ఆడుతున్నావు అన్నది రాంగ్, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అది ఒక్కటి నేను అగ్రీ చేస్తాను, కానీ మిగిలిన చెప్పినవన్నీ సీత కరెక్ట్ కరెక్ట్ పాయింట్సే చెప్పింది. ఇంకొకటి అంటున్నారు, ఇప్పుడు దాకా డ్రీమ్ డ్రీమ్ అనింది కదా, ఇవాళ ఏంటి బ్యాడ్ డ్రీమ్ అంటుందంటే, అరే అలాంటి ఒక పిచ్చి డెసిషన్, అలాంటి ఒక దానివల్ల నా లైఫ్ ఇక్కడ నా బిగ్ బాస్లో నా లైఫ్ అంతా మెస్ అవుతుంది, నాకు ఇంత బ్యాడ్ నేమ్ వస్తుంది, బయటకు మా పేరెంట్స్ ఏమనుకుంటారో అని ఇప్పుడు రియలైజ్ అయింది అమ్మాయి. అదొక చెత్త డ్రీము, అది నాకు రాకపోయింటే నాకు బాగుండేది అని బ్యాడ్ డ్రీమ్ అనింది. మళ్ళీ అందరు రివ్యూస్ దాన్ని కూడా ఫ్లిప్ అంటున్నారు. వామ్మో, అసలు నిజంగా వీళ్ళకి చాలామందికి అరే ఆ అమ్మాయి పొజిషన్ ఏంటి, అసలు ఆ అబ్బాయే ధైర్యం చేయలేకపోతున్నాడు ఏం ఫీలింగ్ ఉందో చెప్పడానికి, మరి నీ ఆ అమ్మాయి ఎలా చేస్తుంది అనాలా, లేదా తప్పుంటే ఇద్దరిది తప్పు అనాలా, ఇద్దరిది ఈక్వల్ తప్పు అనాలా? ఒక అమ్మాయినే మీరు ఎట్లా బ్లేమ్ చేస్తారు? ఎందుకు ఎందుకు ఏమి nikhil ఫ్యాన్స్ దగ్గర నుంచి మీకు ఎక్కువ వ్యూస్ వస్తాయా? ఆ వ్యూస్ కోసం చేస్తున్నారా, సబ్స్క్రైబర్స్ కోసం చేస్తున్నారా, ఎలా చేస్తున్నారు? నిజంగా ఇదైతే రాంగ్ అండి. nikhilలో నేను కూడా, ఎందుకంటే నా నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నా గేమ్ని, nikhilలో ఒక ఒక సేఫ్ సేఫ్ గేమ్ ఆడే తత్వం ఉంది. ఏంటంటే హరితేజతో పోయి అంత హా అంత క్లోజ్గా ఉంటాడు, రోహిణితో వెళ్ళి అంత క్లోజ్గా ఉంటాడు, అందరు అమ్మాయిలతో వెళ్ళి క్లోజ్గా ఉంటాడు, అమ్మాయిలే కాదు అబ్బాయిలతో కూడా అంతే క్లోజ్గా ఉంటాడు. ఎందుకు ఎందుకు అంత అవసరం? ఎందుకు అందరి దగ్గర నీకు మంచిగా పేరు కావాలి, సాటిస్ఫై చేయాలని అంటే సేఫ్ గేమ్ అది. సో అగైన్ yashmiకి అక్కడ వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ అనేది yashmi సపోర్ట్ చేయాలి కదా, yashmi సప్ ఎందుకు చేస్తుంది yashmi సపోర్టు? చెయ్యదు.
ఆ అబ్బాయి అక్కడ వచ్చిన వాళ్ళంతా yashmi నీ గురించి ఇలా బ్యాడ్గా వెళ్తుంది, నిన్ను బ్యాడ్గా చెప్తున్నాడు, నీ గురించి బ్యాడ్గా చూపిస్తున్నాడు అందరికీ అంటే ఆ అమ్మాయికి తెలీదు నిజంగా అక్కడ బ్యాడ్గా చెప్తున్నాడా లేదని. వచ్చిన ఇద్దరు ముగ్గురు అలాగే చెప్తే ఆ అమ్మాయి ఏమనుకుంటుంది, నిజమేనేమో అనుకుంటుంది. పైగా పొద్దుటి నుంచి నామినేషన్స్లో ఉన్నారు వాళ్ళంతా. నామినేషన్స్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట గుచ్చి గుచ్చి అందరినీ అలా అంటూ ఉంటే ఇంకా ఆ అమ్మాయి మైండ్ ఎలా పనిచేస్తుంది, అసలు పనిచేస్తుంది నిజంగా? అమ్మాయికే కాదు nikhilకి కూడా మైండ్ పనిచేయాలి డిఫెండ్ చేసుకోవడానికి. సీత అంత పెద్ద మాట అంటే అక్కడ షాక్లో ఉన్నాడు ఆ అబ్బాయి. ఆ అమ్మాయికి ఎలా ఉంటుంది, అరే నేను వీడిని ఇంత బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటే వీడి పోయి నా గురించి ఇట్లా బయట పోర్ట్రే చేస్తున్నాడు అని అమ్మాయికి ఎలా ఉంటుంది? అమ్మాయి లాస్ట్కి ఏడ్చుకొని సారీ చెప్పుకుంటుంది, డాడీ సారీ డాడీ అనేసి. నిజంగా ఆ అమ్మాయి ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఇంకెంత ఫీల్ అయ్యి ఉండేవాళ్ళు, ఇంకెంత గొడవ చేసి ఉండేవాళ్ళు. yashmiకి అంత తెలివి లేదు కాబట్టి ఆ టాపిక్ని కూడా లైట్గా తీసుకోగలిగింది ఆ అమ్మాయి. సో అదండి ఈ వీడియో. ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అయ్యాను అనిపిస్తే కమెంట్స్లో యాడ్ చేయండి, నేను సపరేట్ వీడియో చేస్తా దానికి. బట్ నాకు అనిపిస్తుంది ఇంక ఇదే టాపిక్ ఎన్నిసార్లు చెప్తాం, ఎన్నిసార్లు వీళ్ళిద్దరి గురించి మాట్లాడతాం, అది వాళ్ళ పర్సనల్ విషయం. బట్ స్టిల్ ఆ గేమ్లో జరిగింది కాబట్టి ఇంకా మనం మాట్లాడుకోక తప్పదు. అదే అవుట్ సైడ్ హౌస్ అంటే మనకు అసలు అవసరమే లేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.